Jaganmohan Reddy ఆంధ్రప్రదేశ్కు సీఎం అయిన తర్వాత ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేపట్టాడు. అందులో ఒకటి వాలంటీర్ వ్యవస్థ. మొదట్లో ఈ వ్యవస్థపై ఎవరు ఏం మాట్లాడుకున్నా పోను పోను వాళ్ళపై దురుసుగా ప్రవర్తించారు, అనరాని మాటలు అన్నారు. మొదట pawan kalyan, ఆ తర్వాత chandrababu వాలంటీర్ వ్యవస్థపై నోటికి వచ్చినట్లు మాట్లాడారు. ఎన్నికలు దగ్గర పడటంతో వాళ్లకు పెద్దపీట వేస్తామని chandrababu నాయుడు, pawan kalyan మాట్లాడారు. ఇప్పుడేమో వాలంటీర్ల చుట్టూ రాజకీయం తుఫాన్ నడుస్తుంది. జనసేన చీఫ్ pawan kalyan కామెంట్లతో రోడ్డుకెక్కిన వాలంటీర్లు పవన్పై కార్యాలు మిర్యాలు నూరారు. ఆనాడు దేశంలోనే జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థను పరిపాలన పరంగా ముందడుగు వేశారు. రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన అధికారంలోకి వచ్చిన ఆయన అదే ఏడాది ఆగస్టు పదిన వాలంటీర్ వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో మాటలు అన్నా కూడా వాళ్ళు పని చేయకుండా ఆగలేదు, పని చేస్తూనే పోయారు. అయితే అదే వాలంటీర్ వ్యవస్థ పనిచేయడానికి వీల్లేదు, గ్రామ సేవ వార్డు సేవ చేయడానికి వీల్లేదని హుకుం జారీ చేయడంతో వాళ్ళు మనస్తాపానికి గురి కావడంతో ఎక్కడికక్కడ రాజీనామాల బాట పట్టారు. ఇందులో భాగంగా మండపేటలో ఎనిమిది వందల మంది గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లు రాజీనామా చేశారు. మరి వాలంటీర్ రాజీనామాను మీరు ఎలా చూస్తారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.